Hi friends, welcome to my channel. ఈరోజు టేస్టీగా సింపుల్ మెథడ్లో బగారా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి నేను ఒక 3 గ్లాసుల బియ్యాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ 3 గ్లాసుల బియ్యాన్ని ఒక 2 సార్లు బాగా కడిగి మళ్ళీ మంచి వాటర్ పోసి పక్కన పెట్టుకుందాము. ఇది మన తాలింపు ఎసరు వచ్చేసరికి ప్రాసెస్ అయిపోయేసరికి నానిపోతుంది. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వగానే దీంట్లోకి హోల్ గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఒక 3 నుంచి 4 బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసుకుందాం. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇది ఒకసారి కలిపి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. అలా చేసుకుంటే మనకి బగారాకి కలర్తో పాటు మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అయిపోతుంది. ఉల్లిపాయ దాదాపు ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. దాదాపు ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఎసరు పోసుకుందాం. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి గ్లాస్న్నర వాటర్ని పోస్తున్నాను. మొత్తం 3 గ్లాసుల బియ్యం నానబెట్టాను కాబట్టి 4.5 గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేస్తున్నాను. దీనిని మనకి ఎసరు వచ్చే వరకు మరిగించుకుందాం. ఎసరు వచ్చేసింది కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యానికి వాటర్ వంపేసి దీంట్లో వేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకుందాం. మధ్యలో ఒకసారి అన్నం మొత్తం కలిపేసి మూత పెట్టుకుందాం.
వాటర్ మనకి దాదాపు దగ్గర పడిపోయినాయి కదా. ఇప్పుడు అడుగు నుంచి ఒకసారి మొత్తంగా కలుపుకొని మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుందాం. మంట హై ఫ్లేమ్లో పెట్టకూడదు, కింద అన్నం అడుగంటిపోతుంది. సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. చివరగా దీనిపైన కొంచెం క్యారెట్ తురుము అలాగే కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసి ఒక 5 మినిట్స్ పలుకుపోయేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఫైనల్గా మనకి బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది. దీనిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇది వెజ్ కర్రీస్తో కానీ నాన్ వెజ్ కర్రీస్తో కానీ రైతాతో కానీ ఎలా తిన్నా సరే అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్రాసెస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.